కంచ గచ్చిబౌలిలోని 400 ఎకరాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అన్ని రకాల కార్యకలాపాలను తక్షణం నిలిపివేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఉల్లంఘిస్తే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వ్యక్తిగతంగా బాధ్యత వహించాలని హెచ్చరించింది. 3 రోజుల్లోనే 100 ఎకరాల్లో చెట్లను కొట్టేయడాన్ని ఆక్షేపించిన న్యాయస్థానం చెట్ల నరికివేతకు అనుమతులు, పర్యావరణ మదింపు పత్రాలు ఉన్నాయా అని నిలదీసింది. ఈ భూముల్లో వన్యప్రాణులతో కూడిన అటవీ ప్రాంతం ఉన్నట్లు ఆధారాలున్నాయని వ్యాఖ్యానించింది.
కంచ గచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టు సుమోటోగా విచారణ చేపట్టింది. అటవీ పర్యావరణ అంశాలపై గోదావర్మన్ తిరుమల్పాడ్ కేసులో అమికస్ క్యూరీ పరమేశ్వరన్ ప్రసార మాధ్యమాల కథనాల్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తి justice Gavai, justice Augustine George మసీహ్లతో కూడిన ధర్మాసనం ముందు ప్రస్తావించారు. ఈ అంశాల్ని పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం కంచ గచ్చిబౌలి భూముల్ని పరిశీలించి నివేదిక ఇవ్వాలని హైకోర్టు రిజిస్ట్రార్ను ఆదేశించింది. తర్వాత హైకోర్టు రిజిస్ట్రార్ పంపిన నివేదికను పరిశీలించిన ధర్మాసనం ఇందులోని వివరాలు, ఫోటోలు అక్కడి ఆందోళనకర పరిస్థితులకు అద్దం పడుతున్నాయని వ్యాఖ్యానించింది. ఈ ప్రాంతంలో కొన్ని నెమళ్లు, జింకలు, పక్షులు కనిపించినట్లు నివేదికలో ఉందని, వన్యప్రాణులతో కూడిన అటవీ ప్రాంతం ఉందనేందుకు ఇదే ప్రాథమిక ఆధారమని జస్టిస్ గవాయ్ అన్నారు. కానీ ఇక్కడ దాదాపు 100 ఎకరాల్ని ధ్వంసం చేయడానికి పెద్ద సంఖ్యలో భారీ యంత్రాల్ని మోహరించారని, ఇది చాలా తీవ్రమైన విషయమని వ్యాఖ్యానించారు. అందుకే అన్ని కార్యకలాపాలపై స్టే విధిస్తున్నామని న్యాయమూర్తి స్పష్టం చేశారు. ఈ స్థలంలో తదుపరి చెట్లు కొట్టేయడం గాని ఇతరత్రా పనులుగాని చేపట్టకూడదని ఆదేశించారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడానికి వీల్లేదని స్పష్టం చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ప్రతివాదిగా చేర్చామని, ఉత్తర్వుల్ని తూచా తప్పకుండా అమలు చేయాలని ఆదేశించారు. లేకుంటే సీఎస్ వ్యక్తిగతంగా బాధ్యత వహించాల్సి వస్తుందని న్యాయమూర్తి హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున హాజరైన సీనియర్ న్యాయవాది గౌరవ్ అగర్వాల్ బదులిస్తూ ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఈ 400 ఎకరాల్ని ఎప్పుడూ అటవీ ప్రాంతంగా ప్రకటించలేదని తెలిపారు. ఇందుకు స్పందించిన జస్టిస్ గవాయ్ అటవీ ప్రాంతమా కాదా అన్నది మర్చిపోండని, చెట్లు కొట్టడానికి అనుమతులు తీసుకున్నారా అని ప్రశ్నించారు. అక్కడ చెరువు ఉందంటే నీటి ప్రవాహ ప్రాంతం అయ్యుండొచ్చని పేర్కొన్నారు. ఎంత పెద్దవారైనా చట్టానికి అతీతులు కారని వ్యాఖ్యానించారు. దీనికి గౌరవ్ అగర్వాల్ బదులిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ కేసుకు సంబంధించిన అన్ని వివరాల్ని సంపూర్ణంగా సమర్పించేందుకు అవకాశం ఇవ్వాలని, అఫిడవిట్లో అన్ని విషయాలు వివరిస్తామని పేర్కొన్నారు. అటవీ హక్కుల చట్టం 1980కి సవరణల్ని సవాల్ చేస్తూ దాఖలు చేసిన కేసులో కమిటీల ఏర్పాటు ఆదేశాల్ని తెలంగాణ ప్రభుత్వం అమలు చేయలేదని సీనియర్ న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణన్ తెలిపారు. కానీ మరో అడుగు ముందుకేసి చెట్లను నరికేస్తోందని పేర్కొన్నారు. ఇందుకు ప్రభుత్వాల సీఎస్లను వ్యక్తిగత బాధ్యత వహించాల్సి ఉంటుందని సుప్రీం హెచ్చరించిందని గుర్తు చేశారు. అందుకు స్పందించిన జస్టిస్ గవాయ్ ఇదే నిజమైతే మీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అదే స్థలంలో చెరువు పక్కన నిర్మించే తాత్కాలిక జైలుకు వెళతారని రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాదుల్ని ఉద్దేశించి పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర ఆతిథ్యాన్ని ఆస్వాదిస్తూ కూర్చుంటే ఎవ్వరూ ఏమీ చెయ్యలేరని వ్యాఖ్యానించారు.
హైకోర్టులో దాఖలైన పిల్ను ఇక్కడికి బదిలీ చేసేలా ఉత్తర్వులు ఇవ్వాలని సీనియర్ న్యాయవాది ఎస్ నిరంజన్ రెడ్డి కోరగా కేసును విచారణకు స్వీకరించామని, బదిలీ చేసినా చెయ్యకున్నా ముందుకెడతామని చెప్పారు. వాదనలన్నింటినీ పరిగణలోకి తీసుకున్న అనంతరం జస్టిస్ గవాయ్ స్టే ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల 16వ తేదీలోపు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అఫిడవిట్ దాఖలు చేయాలని పేర్కొన్నారు.